అమెరికాలో ఉన్న మన వాళ్ళందరికీ పంట పండబోతుందని, స్టూడెంట్స్ అందరికీ హెచ్ వన్ బి వీసాలు రాబోతున్నాయి అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్న నేపథ్యంలో ఈ అంశంలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమెరికాలో ఉన్న మనోళ్ళందరి పంట పండినట్లే అని, స్టూడెంట్స్ అందరికీ హెచ్ వన్ బి వీసా రాబోతుంది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి నిజంగానా స్టూడెంట్స్ అందరికీ హెచ్ వన్ బి వీసా రాబోతోందా? అమెరికాలో ఉన్న మన వాళ్ళందరికీ పంట పండబోతుందా అంటే ఏం చెప్తారు?
ఆయన వెళ్తూ వెళ్తూ బైడెన్ తీసుకున్నటువంటి నిర్ణయం ఒకటి ఏదైతే ఉందో అది యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ అయితే నిజంగానే మన వాళ్ళ పంట పండిద్ది. కారణం ఏంటంటే ఎఫ్ వన్ అంటే స్టూడెంట్స్ వీసా మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ దాన్ని హెచ్ వన్ బి కింద కన్వర్ట్ చేసుకునే దానికి వెసులుబాటు కల్పిస్తూ ఆయన ఒక ఆర్డినెన్స్ పాస్ చేశాడు. అది జనవరి పదిహేడు నుంచి ఇంప్లిమెంట్ కావాలనేది దాని సారాంశం. జనవరి ఇరవయో తారీఖున ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు.
ట్రంప్ ప్రమాణ స్వీకారం.
ఈయన ఇచ్చిన ఆర్డర్ ఏంటి, జనవరి పదిహేడు నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని. ఏంటది, ఎఫ్ వన్ వీసాని హెచ్ వన్ బి వీసా కింద కన్వర్ట్ చేసుకోవచ్చు అని. ఇంతకుముందు ఎలా ఉండేది, హెచ్ వన్ బి వీసా ఒక లాటరీ తీసేవాళ్ళు, దానికి వాళ్ళు అప్లై చేసుకునేవాళ్ళు. అప్లై చేస్తే లాటరీలో పికప్ చేస్తే ఆ పికప్ చేసినటువంటిది ఎంతమందికి పికప్ అవుతుందో ఏం తెలియదు. మ్యాక్సిమం అరవై ఐదు వేల మంది ఏడాది కింద పెట్టారు. ఇంకొక ఇరవై వేలేమో అడిషనల్గా ఈ మధ్యకాలంలో యాడ్ చేశారు అక్కడ చదువుకున్నటువంటి వాళ్ళకి. ఇది లాటరీ సిస్టమ్ అని అంటే గాలిలో దీపం. కానీ ఇప్పుడు బైడెన్ తాజాగా ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ ప్రకారం, ఆర్డర్ జీవో ప్రకారం F one B F one వీసాలు ఉన్నాడు అంటే స్టూడెంట్స్ వీసాలు ఉన్నవాళ్ళు డైరెక్ట్గా హెచ్ వన్ బికి కన్వర్ట్ కావచ్చు, కన్వర్ట్ చేసుకునే దానికి అవకాశం కల్పించాడు.
ఓకే.
ఎవరు కన్వర్ట్ కావచ్చు అని అంటే నీకు క్యాంపస్ ఇంటర్వ్యూలు పెడతారు అక్కడ. ఇక్కడ నుంచి చదువుకోవడానికి స్టూడెంట్స్ వెళ్తారు, ఆ యూనివర్సిటీలో చదువుకుంటారు. చదువుకున్నప్పుడు నువ్వు క్యాంపస్ ఇంటర్వ్యూలో కనుక సెలెక్ట్ అయితే కనుక ఈ ఎఫ్ వన్ వీసాని డైరెక్ట్గా హెచ్ వన్ బి కింద మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ ఈ ఫెసిలిటీ లే లేనప్పుడు ఏమైందంటే నువ్వు క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినప్పటికి కూడా హెచ్ వన్ బి అనేది నువ్వు వేయాలి. ఆ కంపెనీ ఎవరైతే కంపెనీ సెలెక్ట్ చేసుకుందో ఆ కంపెనీ నీకు హెచ్ వన్ బి వీసా వేయాలి. హెచ్ వన్ బి వీసాకి దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తుని మళ్ళీ లాటరీలో నుంచి నువ్వు పికప్ చేసుకో పికప్ కావాలి. పికప్ అయితేనే వాడు కంటిన్యూ చేస్తాడు. ఇప్పుడేంటి, నీకు వన్స్ క్యాంపస్ ఇంటర్వ్యూలో కనుక సెలెక్ట్ అయితే కనుక డైరెక్ట్గా ఆల్రెడీ నీకు ఎఫ్ వన్ వీసా ఉంది కాబట్టి దాన్ని హెచ్ వన్ బి కింద కన్వర్ట్ చేసేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కల్పిస్తూ ఇచ్చినటువంటి ఏదైతే ఆర్డర్ ఆర్డర్ ఉందో ఇది ఒక రకంగా మనోళ్ళకి పంట పండింది. మనోళ్ళకి కానంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా అమెరికా వెళ్ళినటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఇది వర్తింపు చేస్తారు. అయితే చైనా వాళ్ళు, భారతదేశం వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆల్మోస్ట్ రెండు లక్షల మందికి ఈ బెనిఫిట్ ఉంటుంది భారత భారతీయులకి అనేది ఒక అంచనా. దాంట్లో దాదాపు ఫార్టీ పర్సెంట్ మనోళ్ళు ఉన్నారనేది తెలుగు వాళ్ళు. అంటే ఆల్మోస్ట్ ఒక అరవై డెబ్బై వేల మందికి ఈ ఫెసిలిటీని మన వాళ్ళకి కల్పించబోతున్నారు. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే పదిహేడో తారీఖు నుంచి దీనికి పెట్టారు ఇంప్లిమెంట్ చేయమని. మరి పదిహేనో తారీఖు నుంచి ఇంప్లిమెంట్ చేస్తే వాడు అప్లై చేసుకునేది ఎప్పుడు, దాన్ని కన్వర్షన్ చేసుకునేది ఎప్పుడు? ట్రంప్ వచ్చిన తర్వాత ఇమ్మిగ్రేషన్ పాలసీ మీద తొలి సంతకం పెడతాను అంటున్నారు. ట్రంప్ పెట్టేటువంటి ఇమ్మిగ్రేషన్ పాలసీ తొలి సంతకం ఏంటి అనేది ఎవరికి తెలియదు.
అంటే ఇప్పుడు ఈ విధానం అమల్లోకి రాబోతుంది పదిహేడవ తేదీ, ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతుంది ఇరవయో తేదీ. ఈ మూడు రోజుల్లో ఎవరన్నా కన్వర్ట్ చేసుకోగలిగితే వాళ్ళ పంట పండినట్టేనా?
ఎలా చేస్తారు అసలు కన్వర్షన్ మూడు రోజుల్లో? అది ఇంపాసిబుల్. హోమ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు ఇదంతా చేసేది హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఇంప్లిమెంట్ చేయాలి.
అవును,
ఇది ఎలా చేస్తారు? పదిహేడో తారీఖు నుంచి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఇచ్చారు ఆర్డినెన్స్, ఆర్డర్ ఆయన పాస్ చేశారు. ఇమ్మిగ్రేషన్ పాలసీ కొత్తది ఇరవయో తారీఖు వస్తుంది ట్రంప్ అధ్యక్షుడిగా. మరి ట్రంప్ అధ్యక్షుడిగా ఇమ్మిగ్రేషన్ పాలసీ వచ్చినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు కానీ దీన్ని ఇంప్లిమెంట్ ఎలా ఎలా చేస్తారు? అంటే పోతూ పోతూ బైడెన్ ఒక ఆర్డర్ ఇచ్చి వెళ్ళారు, అది ట్రంప్కి పూర్తి వ్యతిరేకం. ట్రంప్ ఏదైతే అనుకుంటున్నారో ఆయన భావాలు కానీ, ఆయన ఆలోచనలు కానీ, ఆయన ఎన్నికల్లో చేసిన ప్రచారం కానీ, ఇచ్చినటువంటి హామీలకు కానీ దానికి పూర్తి వ్యతిరేకం ఇది.
అంటే రిపబ్లికన్లకి డెమో డెమోక్రాట్లకి మధ్య జరిగే
మధ్య రాజకీయ యుద్ధం. ఈ యుద్ధంలో ఈ వలస ఇమ్మిగ్రేషన్ పాలసీని రకరకాలుగా అనుకూలంగా, ఇప్పుడు బైడెన్ దిగిళ్ళిపోతున్నప్పటికి కూడా డెమోక్రాటిక్స్కి ఈ ఆర్డర్ ఇచ్చినందువల్ల ఎంతో కొంత బెనిఫిటే కదా పార్టీ పరంగా. కానీ అది చెప్పుకోవడానికి ఉంటుంది కానీ ఇంప్లిమెంటేషన్లో అది వర్కౌట్ కాదు. ఇమ్మిగ్రేషన్ పాలసీ
అంటే డెమోక్రాట్లు ఏంటంటే రిపబ్లికన్ల మీద వేయడానికి ఒక
అంతే. ఇప్పుడు మనం చాలా సింపుల్, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విధానాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తుందా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పాలసీలు, ఇప్పుడు land set light land titling act ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దాన్ని ఒక ఒక కలంపోటుతోటి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రద్దు చేసి పడేశారు కదా. సేమ్ అంతే రేపు అమెరికాలో కూడా బైడెన్ ఇచ్చినటువంటి ఆర్డర్ని ఇమిగ్రేషన్ పాలసీ కొత్తది తీసుకొస్తానని చెప్పి ఆల్రెడీ ప్రామిస్ చేశారు. ఆయన చేసినటువంటి ప్రామిస్, ఆయన ఇచ్చినటువంటి హామీలు నమ్మి ట్రంప్ని గెలిపించారు అమెరికా పౌరులు, అమెరికా ఓటర్లు. మరి ట్రంప్ వచ్చిన తర్వాత పెట్టేటువంటి తొలి సంతకమే ఇమిగ్రేషన్ పాలసీ. ఆయన ఇమిగ్రేషన్ పాలసీ ఇంప్లిమెంట్ అవుతుంది కానీ ఈయన తీసుకొచ్చినట్టు ఆర్డర్ ఎలా పాస్ అవుతుంది?
కాకపోతే ఇది పొలిటికల్ గేమ్. కొన్ని రోజుల పాటు అమెరికన్ ఇండియన్స్ లేదంటే అమెరికాలో ఉండేటువంటి విదేశస్తులు సంతోషపడటానికి తప్పితే ఒకటి రెండు రోజులు లేదా ఈ పది రోజులు ఇది నిజంగా ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ అయ్యేటువంటి అవకాశాలు ఉండవు, ఛాన్సే లేదు. ట్రంప్ ఆల్రెడీ చెప్తున్నాడు. ఏం చెప్తున్నారు? నా నేను పద్నాలుగు లక్షల మందిని గుర్తించాను ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని, ఆ పద్నాలుగు లక్షల మందిని పంపించేస్తాను, హోమ్ల్యాండ్ సెక్యూరిటీని అవసరమైతే నేషనల్ నేషనల్ బోర్డర్స్లో ఉండేటువంటి సెక్యూరిటీని కూడా దించుతాను. ఎప్పుడు ఇది ఎప్పుడు జరగలేదు, కానీ ఈసారి national security national border security వాళ్ళని కూడా నేను దించుతానని చెప్పి ఆల్రెడీ ఆయన అఫీషియల్గా అనౌన్స్ చేశాడు. ఇప్పుడు ఈ పద్నాలుగు లక్షల మందిలో సుమారుగా రెండు లక్షల మంది భారతీయులు ఉన్నారు, రెండు నుంచి మూడు లక్షల మంది. ఆ రెండు మూడు లక్షల మందిలో కూడా దాదాపుగా ఇరవై ముప్పై వేల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉన్నారని చెప్పి లెక్క తేల్చారు కదా. లెక్క తేల్చి ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిపోవాల్సిందేను, వెళ్ళకపోతే నెట్టి పంపిస్తాం, గెంటేస్తామని చెప్పి చెబుతున్నాడు ఎవరు? ట్రంప్. ఇలాంటి పరిస్థితుల్లో బైడెన్ ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో అది చెల్లుబాటు కాదు, చెల్లుబాటు అయ్యే అవకాశం లేదు.
మరి అమెరికాలో ఉన్న మన వాళ్ళకి ఇది ఎలా పంట పండేలాగా ఉంటుంది?
తాత్కాలికంగా సంతోషం, తాత్కాలికంగా సంతోషం. ఈ ఆర్డర్ ఉంది, ఈ ఆర్డర్ మీద మళ్ళీ కోర్టుకు వెళ్తారు. ఇప్పుడు మళ్ళానే అక్కడ న్యాయ వ్యవస్థ ఉంటుంది కదా, అక్కడ కోర్టుకు వెళ్తారు. బైడెన్ ఇచ్చాడు ఇలాంటి ఇది, సో బైడెన్ ఇచ్చిన దాని ప్రకారం దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు కోర్టులకు వేస్తారు. కాదు మా ఇమిగ్రేషన్ పాలసీ వేరని చెప్పి రిపబ్లికన్స్ అంటారు. ఇదంతా మామూలు జరిగే కార్యక్రమమే. అధికారంలో ఎవరు ఉంటారో వాళ్ళ పాలసీలు ఇంప్లిమెంట్ అవుతాయి, కానీ అధికారంలో లేనటువంటి వాళ్ళ పాలసీలు ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతాయి ఏ దేశంలోనైనా? ఇప్పుడు బైడెను తాను అమలు చేసినటువంటి విధానాల్ని రాబోయేటువంటి రిపబ్లికన్ పార్టీ కూడా అమలు చేయాలంటే ఆ పార్టీ ఎందుకు ఇంప్లిమెంట్ అమలు చేస్తారు? ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్న తెలంగాణలో ఆయన చేసినటువంటి రైతు బంధు లేదంటే దళిత బంధు లేకపోతే ఇంకోటి ఇంకోటి అవన్నీ ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేసినటువంటి పథకాలన్నీ కూడా మీరు అమలు చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేస్తారా? చంద్రబాబు నాయుడిని ఎందుకు గెలిపించారు ప్రజలు? జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి కార్యక్రమాలకు అక్రమాలకు పాల్పడ్డారు, వాటిని వెలికి తీయండి, పరిపాలన జనరంజకంగా చేయండి, అరాచకాలు వాటిని తగ్గించండి అనే ఉద్దేశంతో చేశారు ఆయన్ని. ఆ దిశగా ఆయన పాలసీలు ఉంటాయి. ఆయన సూపర్ సిక్స్లు ప్రకటించారు, అది ఆయన పాలసీ. ఆయన పాలసీని చూసి ఓట్లు ఓటర్లు ఓట్లు వేశారు, ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నవరత్నాలు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తారు? చేయరు కదా. సేమ్ అదే అమెరికాలో కూడా. సో బైడెన్ ఇచ్చినటువంటి తాత్కాలికంగా వీళ్ళకి ఉపశమనం లేదంటే సంతోషం కలిగించవచ్చు, కానీ అది లాంగ్ రన్లో జనవరి ఇరవై తారీఖున ట్రంప్ పెట్టేటువంటి ఇమ్మిగ్రేషన్ పాలసీ చట్టం ఏదైతే ఉందో అది మాత్రమే ఇంప్లిమెంట్ అవుతుంది.
Okay sir, thank you so much.
Thank you.